ధన్యవాదాలు అధ్యక్ష. ఎన్ డి ఏ కూటమి మొదటి బడ్జెట్ మీద మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు. ఐదు సంవత్సరాల అరాచక అసత్య పాలనలో విసిగిపోయిన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఉపశమనం కలిగించేలా, వచ్చే ఐదు సంవత్సరాల భవిష్యత్తు మీద నమ్మకం కలిగించేలా ఈ భవిష్యత్తు ఉంది అధ్యక్ష, ఈ బడ్జెట్ ఉంది అధ్యక్ష. ముఖ్యంగా గత బడ్జెట్లో ఐదు సంవత్సరాలు అంకెలు మాత్రమే కనిపించేవి అధ్యక్ష. కానీ అమలులో నిజంగా ఆ సొమ్మంతా ఎక్కడికి వెళ్తుందో, ఎవరి జోబులోకి వెళ్తుందో ఏమాత్రం అర్థమయ్యేది కాదు అధ్యక్ష. రాష్ట్రాన్ని నడపడం అంటే ప్రజల మీద భారం వేసి రాష్ట్రంలో ఉన్న ప్రజల ఆస్తుల్ని తాకట్టు పెడుతూ, మన ఆస్తుల్నే తాకట్టు పెట్టి మనకి సంక్షేమ పథకాలు ఇచ్చిన ప్రభుత్వం గత ప్రభుత్వం అధ్యక్ష. అది అర్థమయ్యే ఈరోజు ఎన్ డి ఏ కూటమికి అత్యధిక మెజార్టీ ప్రజలు కట్టబెట్టారు అధ్యక్ష. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో నవ్యాంధ్రప్రదేశ్కు ప్రాణ ప్రతిష్ఠ చేసి అభివృద్ధి దశగా అడుగులు వేస్తున్నాయి. అటు అమరావతి, ఇటు పోలవరం నదుల అనుసంధానం, కిలా కియా లాంటి పరిశ్రమలతో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని స్థిరంగా తీసుకెళ్లిన చరిత్ర మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిదైతే, అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిన నాటి నుండి ప్రజావేదిక విధ్వంసంతో మొదలై ఐదు సంవత్సరాలు అభివృద్ధి సంక్షేమానికి తేడా తెలియకుండా పక్కన పడేసి కక్షాపూరిత చర్యలతో ఇటు ప్రతిపక్షాల్ని ప్రశ్నించే ప్రజల్ని కూడా పోలీసు వ్యవస్థ ద్వారా అక్రమ కేసులు, అరెస్టులతో ఐదు సంవత్సరాలు కాలం గడిపిన చరిత్ర గత ప్రభుత్వానికి అధ్యక్ష. ఇక ప్రస్తుత మన బడ్జెట్లో ఈరోజు బయట నిల్చొని మైకుల ముందు కళ్ళున్నా కూడా కనిపించకుండా అసత్యాలు వాగుతున్న వైసీపీ నాయకులకి బడ్జెట్ని కనీసం చూస్తే ఆ రోజు వాళ్ళ బడ్జెట్కి ఈరోజు ఎన్డీఏ బడ్జెట్కి తేడా అర్థమవుతుంది అధ్యక్ష. ముఖ్యంగా కొన్ని ముఖ్యమైన విభాగాల్లో వ్యవసాయం అనుబంధ రంగాల్లో అన్నదాత సుఖీభవ, ప్రధానమంత్రి కిసాన్ పథకం ద్వారా అర్హులైన రైతులకు పెట్టుబడి సాయం ప్రకటిస్తున్నాం అధ్యక్ష మనం. అలాగే ఐదు సంవత్సరాలు నిర్లక్ష్యానికి గురైన రైతుల అభివృద్ధికి ఈరోజు పొలం పిలుస్తుంది, వడ్డీ లేని రైతు రుణాలు, భూసార కార్డుల పంపిణీలతో వ్యవసాయ పనిముట్లు సరఫరా చేస్తూ భూ భూసార పరీక్షల ప్రయోగశాలలతో పొలం బడి వంటి పథకాలను మనం అమలు చేస్తున్నాం అధ్యక్ష. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి రబీ నుండి పంటల బీమా పథకాన్ని సవరించడం ద్వారా రైతుకి భరోసా కల్పిస్తున్నట్టుంది అధ్యక్ష మన బడ్జెట్. అదేవిధంగా వ్యవసాయ అనుబంధ రంగాలైన పశు సంపద రంగం కానీ పశు సంపద పెంచుతూ వాటి ద్వారా జీవనోపాధి పొందుతున్న అనేక వర్గాలకి ఆదాయం కల్పిస్తున్నాం అధ్యక్ష. పశు బీమా పథకాన్ని కూడా అందిస్తూ సాంప్రదాయ మత్స్యకారులను చేపల చెరువుల లీజుకి తీసుకోకుండా గత ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులను రద్దు చేసి వాటి మీద ఆధారపడుతున్న సాంప్రదాయ మత్స్యకారులకు కూడా ఈరోజు మనం భరోసా కల్పిస్తున్నాం అధ్యక్ష. ఇక సంక్షేమం అభివృద్ధి, ఆలుగడ్డకి ఉల్లిగడ్డకి తేడా తెలియని ప్రభుత్వం నుంచి ఈరోజు సంక్షేమం అభివృద్ధి రెండు